ఇక గేమ్ చేంజర్కి వద్దామా?
హాయ్ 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 అందరికి హాయ్. ఈ రోజు నుంచి మనం లేటెస్ట్ అప్డేట్సే కాదు, latest movie updates గురించి కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు నుంచి అయితే మనం ఈ రోజు ఫస్ట్ మాట్లాడుకోవాలంటే game changer movie గురించి అయితే మాట్లాడుకుందాం. రామ్ చరణ్ గారి గురించి చెప్పాలంటే నాకు మూవీస్ తరపు నుంచే కాదు పర్సనల్ గానే గానీ ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ఈ మధ్యన అయితే సాయిధరమ్ తేజ్ గారిది ఒక మూవీ అయితే రాబోతుంది. దాని గురించి అయితే ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్ లో అయితే రామ్ చరణ్ గారు మాట్లాడిన మాటలు నేను ఎప్పటి నుంచో ఒక వీడియో అయితే చేద్దాం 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 అనుకున్నా, నాకైతే కుదరలేదు. ఈ వీడియోలో అయితే దాని గురించి కూడా చెప్తాను. రామ్ చరణ్ గారు ఆ ఈవెంట్ లో అయితే మాట్లాడిన కొన్ని మాటలు అయితే నాకు పిచ్చి పిచ్చిగా అయితే నచ్చేసినాయి. మామూలు మూవీస్ తరపున వచ్చే అభిమానులు అది వేరే, పర్సన్స్ మాట్లాడే మాటల తరపున కూడా కొంతమంది అభిమానులు అవుతారు. అవి చాలా అంటే చాలా బలంగా నిలబడతాయి. అందుకనే రామ్ చరణ్ గారికి అంత క్రేజ్ ఉంది, అంతమంది అభిమానులు అయితే ఉన్నారు. ఆయన మాట్లాడే మాటలకే చాలా మంది పడిపోతారు, అంతే ఏం లేదు. ఇప్పుడు అదేందో మీకైతే చూపిస్తా చూడండి.
ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ.
సాయిధరమ్ తేజ్ గారిది అప్పుడైతే ఒకటి జరిగింది కదా, ఆయనకి యాక్సిడెంట్ అయ్యి దాని గురించి అయితే మాట్లాడిండు. మీ అందరి వల్లే సాయిధరమ్ తేజ్ అయితే ఇప్పుడు మీ ముందుకైతే నిలబడిండు అని అయితే మాట్లాడిండు దాంట్లో ఆ ఈవెంట్లో అయితే. అదొకటనే కాదు, చాలా వరకు ఆయన మాటలు అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఈ వీడియోలో అయితే చెప్పేదానికి కుదిరింది నాకు. ఇంకా లేట్ లేకుండా అయితే మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్ అయితే ఇస్తాను. అంతకాడికి ముందు నేను మీకైతే ఒకటి చెప్పాలా, నిన్నటి నుంచి అయితే ఇప్పుడు మీకు అవపడే కట్అవుట్ అయితే చాలా అంటే చాలా వైరల్ గా మారింది. వరకైతే మూవీ ఇండస్ట్రీలో అంత పెద్ద కట్అవుట్ అయితే ఏ హీరోకి అయితే పెట్టలేదు. ఇదే ఫస్ట్ కట్అవుట్. దాని ఎత్తు వచ్చి రెండు వందల యాభై ఆరు అడుగులు అయితే ఉంది ఆ కట్అవుట్ ఎత్తు. ఆ కట్అవుట్ కి హెలికాప్టర్ తో పూల వర్షం అయితే కురిపించిండ్రు. మూవీ ట్రైలర్ అయితే జనవరి ఫస్ట్ కి అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పిండ్రు.
కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ రోజు మీరు ట్రైలర్ చూస్తారు.
మూవీ రిలీజ్ డేట్ కి వచ్చేందుకు జనవరి పదికి అయితే రిలీజ్ కాబోతుంది మూవీ.
జనవరి పదితో సినిమా.
సంక్రాంతికి హాళ్లలో అరుపులు అరాచకం అయితే ఉండబోతుంది అందరికీ game changer movie ద్వారా. గేమ్ చేంజర్ మూవీనే కాదు, ఇంకా సంక్రాంతికి కొన్ని మూవీలు అయితే రాబోతున్నాయి. వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియో చేద్దాం దాని గురించే. ఇళ్లలో ఎంతమంది రామ్ చరణ్ గారి మూవీ కోసం ఎదురు చూస్తారో కామెంట్ అయితే చేసేయండి. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. ఇంకా ఏమైనా అప్డేట్స్ వచ్చే గురించి మాట్లాడుకుందాం. ట్రైలర్ కోసం నేను కూడా వెయిటింగ్ లో ఉన్నా. అది వచ్చిన తర్వాత అయితే దాని గురించి మాట్లాడదాం. ఇంతటితో అయితే నా వీడియో అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా.